Poultry farmers అందరికీ నమస్కారం. PPF ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో BV 300 day old chicks and adult birds available ఉంటాయి. చిక్స్ వెయిట్ వచ్చేసి 45 గ్రామ్స్ వరకు ఉంటుంది. For egg laying 12th, 13th, 14th, 16th and 18th week adult birds కూడా అవైలబుల్ ఉంటాయి. 20 వీక్స్ తర్వాత ఎగ్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. 22 మంత్స్ వరకు ఉంటుంది. ఆఫ్టర్ 22 మంత్స్ కటింగ్ పర్పస్కి యూజ్ చేస్తారు. Egg production per year 320 to 330 eggs వరకు ఉంటుంది. Daily wise 92 to 95% egg production ఉంటుంది. ఎగ్ వెయిట్ వచ్చేసి 55 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఫీడ్ వచ్చేసి 4 టైప్స్ ఆఫ్ లేయర్ ఫీడ్ వాడతారు. ఓన్లీ కంపెనీ ఫీడ్ వాడితేనే ఎగ్ ప్రాపర్గా వస్తుంది. అండ్ ఖచ్చితంగా కేజెస్లో పెంచాలి. ప్రజెంట్ మనం చూస్తున్న బర్డ్స్ 12th week birds. Weight వచ్చేసి 850 గ్రామ్స్ ఉన్నాయి. BV 300 day old chicks and present 12th week adult birds available ఉన్నాయి. ఇంకా మన దగ్గర 13th, 14th, 16th and 18th week birds కూడా లభిస్తాయి. మన కంపెనీలో మీకు ఏ వీక్ బర్డ్స్ కావాలనుకున్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఇంకా మా దగ్గర ఈ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ అండ్ అలాగే లేయర్ ఫీడ్ మరియు పోల్ట్రీ ఎక్విప్మెంట్స్ కూడా లభిస్తాయి. మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. ఇంకా ఫర్దర్గా మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPF group of companies.